హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా పిల్లల స్కూల్లో అయితే ఈరోజైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ అండి స్కూల్లో. అందుకోసమని పిల్లల్ని అయితే food festival కూడా పెట్టారు. ఫుడ్ ఐటమ్స్ అయితే చిల్డ్రన్స్ అయితే 2-2 ఐటమ్స్ తీసుకొని రావాలి. ఇంకా టీచర్స్, చిల్డ్రన్స్ అందరు కలిసి ఇంకా లంచ్ అయితే చేస్తారు పిల్లలు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మొత్తం సెలబ్రేషన్స్ అండి. ఇంకా ఈరోజైతే వంట చేయటానికి నేను పిల్లల కోసం అంతా ప్రిపేర్ చేశాను. పిల్లల్ని అయితే స్కూల్ టైంకి, డైలీ స్కూల్ టైం ఎన్ని గంటలకు ఉంటుందో అన్ని గంటలకైతే పంపించేస్తాను.
ఇంకా పిల్లలకైతే డైలీ టైమింగ్స్ ఎలా ఉంటాయో అలాగైతే పిల్లల్ని పంపించి వంట అయితే 11:30 కల్లా ప్రిపేర్ చేసి తీసుకురమ్మని చెప్పారండి. ఇంకా ఇక్కడైతే నేను వంటకి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానని చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకా aloo అయితే ఉడికిందో ఉడకలేదో అని ఇలా చెక్ చేసుకోండి. స్పూన్ తోటి చెక్ చేసుకోండి. అందరికీ అయితే కేజీలలో అయితే వంట చేయడం రాదు కదండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. అందరికీ అంటే అందరికీ వస్తుంది. ఏదో నాలాగా కొంతమంది అయితే ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన చాలా టేస్టీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇలా ఎప్పుడన్నా ట్రై చేస్తే మీ మీద కాన్ఫిడెన్స్ తోటి ట్రై చేస్తే ఖచ్చితంగా చాలా బాగా వస్తాయి వంటలు అనేది. మన పిల్లల కోసం మనం ప్రిపేర్ చేయకపోతే ఎలా, బయట నుంచి తెప్పిస్తే బాగోదు కదా. అందరూ చిన్నపిల్లలే కాబట్టి తినేది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుందని నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నా. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఇంత ఫుడ్ అనేది చేశారా? చేసి ఉంటే కామెంట్ చేయండి. అంటే స్కూల్కి పంపించడానికి కేజీ, 1 కేజీ సేమియా, 1 కేజీ అట్లా చేసి పంపించారా? చేసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి చేశాను కానీ అది అప్పుడు హాఫ్ కేజీనండి. Half KG aloo kurma, half KG paneer biryani చేయించారు అప్పుడైతే. ఇప్పుడైతే ఇంకా 1 కేజీ, 1.5 కేజీ అట్లా చేయమని చెప్పారు. aloo curma అయితే 1.5 కేజీ చేశాను. ఇంకా నెక్స్ట్ సేమియా అయితే 1 కేజీ అయితే చేశాను. 1 కేజీ అంటే సేమియా మొత్తం 1 కేజీ కాదండి, సేమియా పాలు కలిపితే 1 కేజీ అవ్వేటట్టు చేశానండి. ఎందుకంటే సేమియా అనేది నేను బౌల్స్ అయితే పంపించలేదు. అంటే కొంచెం డ్రై గట్టిగా అయిపోతుంది కదా సేమియా. అంటే మనం పాలు ఎక్కువ పోస్తే పాలలాగానే ఉంటుంది, అట్లా కూడా చేసుకోవచ్చు. కొంచెం నేను డ్రైగానే చేస్తున్నా, ఎందుకంటే పిల్లలకి మళ్ళీ ఈ ఫుడ్ అనేది ప్లేట్స్లలో పెట్టిస్తుంటారు కాబట్టి ఇస్తారాకులలో. ఇంకా ఈ సేమియా అనేది స్పెషల్గా పెట్టడం కుదరదు కాబట్టి ఇది పాలు పాలు అనేది ఆ రైస్లో కలవకోకుండా నేను అందుకని రవ సేమియా కేసరి లాగా సేమియా పాలతోటే సేమియా చేశానండి. బాగుంది టేస్ట్ అయితే. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేసిన ఇట్లా ఇంత క్వాంటిటీతో ఫస్ట్ టైం చేసా, చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల స్కూల్లో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. అందరు పిల్లలు ఫుడ్ తెచ్చారు కదా, సేమియా ఇవన్నీ అయితే అయిపోయాయి. సేమియానే కొంచెం మిగిలిపోయింది కానీ మిగతా అన్ని ఐటమ్స్ aloo curma, వైట్ రైస్ ఇవన్నీ అయితే మొత్తం ఖాళీ బాక్సెస్ అయిపోయాయి. నాకైతే ఆ బాక్సెస్ చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. మనం చేసింది ఎవరైనా ఇష్టంగా తింటే ఇంకా ఫీల్ అవుతాం కదా. అట్లా అయిపోవడం అంటే కొంతమంది అయిపోతాయి, అందరి అయిపోవు కదా. ఇంకా నా అయితే అయిపోయినాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మనం చేసిన ఫుడ్ ఎవరైనా ఇష్టంగా తింటే మనకి ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఏ విషయంలోనైనా ఇంట్లో మనకి మన పనిని అది ఎలా చేసినా కొంచెం మెచ్చుకున్నారంటే, పొగిడారంటే ఇంకా లేడీస్కి ఎక్కలేని ఆనందం వస్తుంది కదా. నాది కూడా అదే అండి. నేను కొంచెం పొగిడితే చాలు చాలా హ్యాపీగా చాలా హుషారుగా నేనైతే అన్ని పనులు చేస్తాను. నాకు కూడా ఈ వంట విషయంలో కూడా అంత హ్యాపీగా అనిపించింది చేయగానే ఫుడ్ బాగుంది అనేసి అని చెప్పారంట. అంటే పిల్లలందరికీ చెప్పారు. అట్లా అనేసి పేరెంట్స్ని ఎవరు తక్కువ చేయరు కదా. అందరూ పేరెంట్స్ ఫుడ్ బాగుందని కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ సేమియా రెసిపీ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఈ వంటలు చేసే టైం అంతా గ్యాస్ అయితే స్టవ్ అయితే ఒకలాగా అయిపోయిందండి. ఎందుకంటే aloo హై ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టేసాను, చూడలేదు, సడన్గా పొంగిపోయి గ్యాస్ స్టవ్ నిండా పడిపోయింది. బల్ల నిండా పడిపోయిందండి. చాలా టైం పట్టింది నాకు ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి. పిల్లలు వచ్చేదాకా కూడా అదే పనిలో, ఇంకా వాళ్ళు వచ్చిందాకా నాకు ఈరోజైతే పనే సరిపోయింది. అసలు ఒక అర్ధ గంట కూడా కూర్చోకుండా అయిపోయింది. అటువైపు ఒక హాఫ్ లీటర్ పాలు పెట్టానండి, ఇటువైపు ఒక లీటరు పోసాను పాలు. మొత్తం 2 లీటర్లు, అంటే ఇంకొక హాఫ్ లీటర్ లీటర్న్నర పాలు, హాఫ్ లీటర్ వాటర్, లీటర్ వాటర్ పోసానండి. చాలా బాగా మంచిగా చిక్కగా మంచిగా ఉడకబెట్టాను. అంటే తీసుకెళ్ళే టైం కల్లా కొంచెం గట్టిగా అయిపోయింది. అంటే అలానే ఉండాలని చెప్పారు. ఎందుకంటే స్పెషల్గా స్పూన్స్ ఇవన్నీ తీసుకెళ్లారు కదా, స్పూన్స్ ఇవన్నీ ఎక్కడెక్కడో కన్ఫ్యూజ్ అయిపోతే అంతమంది పిల్లలకైతే కుదరదు కదా, అందుకోసమని ఇంకా డ్రై కొంచెం పాల సేమియానే చేసేది. ఇంకా మీకు అర్థం అవుతుంటుంది సేమియా అనేది చూపిస్తాను లాస్ట్ ఎలా ఉన్నది అనేసి. అన్నీ సదిరాక ఇంకా semiya payasam ఇవన్నీ ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా ఇంకా పిల్లలు ఎలా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిన్నారనే వీడియో కూడా ఉంది ఇందులో. లాంగ్ వీడియో అనుకోకండి, అంతా ఫుల్ వీడియో అయితే చూడండి. అంటే ఇది కట్ చేసి పెడితే బాగోదని ఇంకా మొత్తం ఫుల్గా పెడుతున్నాను. ఇంకా ఈ సేమియా అయితే ఇలా ఉడుకుతున్నది, అక్కడ కాగుతున్న పాలు కూడా ఇందులోకి అయితే పోసేస్తాను. మంచిగా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సేమియా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు, దించే ముందు డ్రై ఫ్రూట్స్ వేస్తే సూపర్గా ఉంటుంది సేమియా. నాకు చాలా బాగా ఇష్టము. మా పిల్లలైతే ఇలా చేస్తే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా మా పిల్లలకి నచ్చినట్టు పిల్లలు అందరికీ నచ్చేలాగా అయితే చేశాను. ఇంకా మొత్తం పాలైతే ఇలా పోసేసుకొని ఇంకా అటువైపు అయితే మార్చుకున్నా అండి. ఇటువైపు అయితే కర్రీ చేసుకోవాలి, ఇంకా aloo curma అయితే చేసుకోవాలని. ఇంకా అటు కలుపుకోవడానికి కొంచెం మాకు చెయ్యి తిరిగినట్టు అనిపించదు, అంటే అంత లాంగ్ అయిపోయినట్టు ఉంటుంది, బాగా మూలకు ఉంటుంది. ఇటువైపు కొంచెం జరుపుకుందామంటే సింక్ వస్తుంది, సింక్ అడ్డు. ఒకసారి నేను వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాలేండి. గ్యాస్ ఎందుకు నాదంత చివరికి ఉన్నది, ఎందుకు నేను ఎలా మెయింటైన్ చేసుకుంటా అనేసి చూపిస్తున్నాను. నా దగ్గర అయితే ఇంకా ఈ కళాయి అయితే పెట్టుకున్న పెద్ద కళాయి, దీంట్లో చేస్తే బాగుంటుంది. aloo curma మంచిగా కలుపుకోవడానికైనా చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది అనేసి ఇంకా నేను ఇదైతే పెట్టేసుకున్నాను. aloo కుర్మాకి తగినంత ఆయిల్ పోసేసుకోండి, ఆయిల్ కొంచెం ఎక్కువ పోసేసుకుంటేనే బాగుంటుందండి. aloo ఉడకబెట్టినాం కదా, ఆ ఉడకబెట్టిన ముక్కలు మరీ చిన్న చిన్న కాకుండా కొంచెం లావుగానే ఎంచుకోండి, ఎందుకంటే మనం కదిపేటప్పుడు కొంచెం ముక్కలు ముక్కలుగా తునిగిపోతాయి. ఇంకా ఇలాచి, లవంగము, దాల్చిన చెక్క ఇవన్నీ తాలింపులో అయితే వేసేసుకోండి. తర్వాత బిర్యానీ ఒక ఆకు తుంచేసుకోండి. తుంచేసుకుంటే చాలు, ఎందుకంటే మనం చిన్న పిల్లలకి చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఘాటు వేయటం లేదు. వాళ్ళు పిల్లలు అనేది ఎక్కువ ఘాటు తినరు కదా, మనం కొంచెం ఘాటు తింటాం కానీ పిల్లలు సరిగ్గా తినరు. అందుకోసమే కొంచెం తీయ తీయగా చప్పచప్పగా ఉండేటట్టు అయితే చేస్తున్నాను పిల్లలకి నచ్చే విధంగా. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మంచిగా తాలింపులో అయితే మగ్గనిచ్చుకోవాలండి.
ఇంకా ఇందులో మెయిన్గా మనం అప్పటికప్పుడు అల్లం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మంచిగా అయితే ఇలా కలుపుతూ వేయించుకోండి, చాలా బాగుంటుంది. సిమ్లోనే చేసుకోండి, సిమ్లో చేస్తేనే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్ని మసాలాలు అనేవి మగ్గుతూ ఉంటాయి. ఇంకా ఇందాకలా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఇంకా అందులోకి జీడిపప్పు ఇవన్నీ వేసుకొని మిక్సీ అయితే పెట్టుకోవాలి. ఇంకొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకుంటే టేస్ట్ అనేది, ఫ్లేవర్స్ అనేవి ఎక్కువ యాడ్ అవుతుంటాయండి కరివేపాకు వేస్తే. అందుకోసమని నేను వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు వేస్తే వేయండి, లేకపోతే లేదని. ఇక్కడైతే సేమియా అయితే ఒకసారి కలుపుతున్నా. ఇలా కలుపుతూ ఉడికించుకుండాలి. పక్కన అట్లా ఉడుకుతూ ఉంటుంది కదా, ఇంకా పక్కన అది ఒకవైపు అవుతుంది, ఇది ఒకవైపు చేసుకుంటూ చేస్తున్నానండి. ఇంకా మంచిగా ఇలా మగ్గించుకోవాలి. ఇందులోకైతే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్లో అయితే నేను పసుపు ఉప్పు కలిపి మిక్సీ పట్టుకుంటానండి. ఇంకా మనం బయట పెట్టుకున్న 1 మంత్ వరకు అయితే పాడవదు అస్సలు. ఇంకా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఇలానే చేసింది. అప్పట్లో కొంచెం ఫ్రిడ్జ్ అవి ఇవి లేకుండే కదా, ఈ మధ్య మధ్య ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. అంతకుముందు అయితే ఎక్కువ అల్లంలో ఉప్పు పసుపు వేసి మిక్సీ పడితే చాలా రోజులు ఉండేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రోట్లో ఫ్రెష్గా దంచేసేవాళ్ళు. ఇప్పుడు మిక్సీ అయ్యేసరికి బర్రన ఒక్క తిప్పు తిప్పారనుకో మిక్సీ అయ్యి ఉంటుంది. అదే అప్పుడైతే అదొక ఎక్సర్సైజ్ లాగా రోట్లో రుబ్బటం అలాంటివి చేసేవాళ్ళు. ఏదైనా అప్పట్లో ఏంటంటే ఇప్పుడు దోశలు వేసుకోవాలన్నా మినపగుండ్లు అన్నీ రుబ్బేవాళ్ళండి. ఇప్పుడు ఎక్కడ రుబ్బుతున్నారు? రుబ్బటం అంటే ఒళ్ళు బద్ధకంలాగా తయారైపోయింది. మరీ ఇంత బద్ధకం అయితే ఎలా, తప్పదు కదా. నేను కూడా ఆ జాతికి చెందిన దాన్నే. బద్ధకం అంటే నా ఇంటి పేరు అన్నట్టు నేను కూడా బద్ధకిస్తాను. అందరూ అలాగే ఉంటున్నారండి ఇప్పుడు. ఇంకా అందరూ అంటే అందరూ కాదు, కొంతమంది అయితే ఉంటారు ఏ విషయంలోనైనా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ షుగర్ అయితే వేసుకుంటున్నా. 2 టీ గ్లాసెస్ అయితే వేస్తున్నాను. ఒక సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు షుగర్ అనేది తక్కువ తినాలి కదా, అంటే చలికాలం కదా, పిల్లలందరికీ జలుబులు దగ్గులు ఉన్నాయి కాబట్టి 2.5 గ్లాసెస్ అయితే వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని అదైతే గ్యాస్ ఆఫ్ చేశానండి. ఎందుకంటే ఒకే దాని మీద చూసుకుంటూ చేయలేము కదా. ఇక్కడ అల్లం పేస్ట్ అయితే మంచిగా మగ్గిపోతుంది. అటువైపు అయితే చక్కగా కరిగేంత వరకు ఉంచుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మంచిగా సేమియా అనేది కుక్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ అల్లం పేస్ట్ వేసుకొని బాగా మగ్గించాక ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోకైతే మనం మిక్సీ పెట్టుకున్న అయితే వేసుకోవాలి. చూపిస్తాను ఏమేమి మిక్సీ పట్టుకున్నా ఏంటి ఆలు కుర్మాలోకి అనేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి.
కనిపిస్తూ వీడియో తీయడం కంటే కనపడకుండా వీడియో తీయడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు అర్థమవుతుంది కదా నాకు, రోజు కనిపించకుండా వీడియోతో మాట్లాడుతూ అట్లా మనం మాట్లాడే సిచ్యువేషన్ బట్టి మాట్లాడుతుంటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు వీడియో తీసుకుంటూ మాట్లాడాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఒక విధంగా ఏమి ఇవ్వాలి ఏంటి అనేసి పాటికి 10 సార్లు ఆలోచించి ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుంది కదా. వీడియో అంటేనే ఒక పని అండి. ఎవరైనా ఈ మధ్య వీడియోలు అంటే ఏంటి, వీళ్ళకి ఏముంది వీడియోలు తీస్తారు అందులో పెడతారు అయిపోతుంది అని అంటారు. వీడియో వెనక పడే కష్టం చాలా ఉంటుందండి. ఆ కష్టం అనేది ఎవరికి తెలియదు. ఆ కష్టాన్ని ఎవరికి చెప్పినా అర్థం కాదు. అర్థం చేసుకునే వాళ్ళకైతే అర్థమయ్యేటట్టు చెప్తాం కానీ అర్థం కాని వాళ్ళకి ఏ విధంగా చెప్పినా అర్థం కాదు. ఇంకా అలా అని వదిలేయడం తప్పించి ఇంకా ఏం చేయలేము. వీడియో తీసేటప్పుడు బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ వెక్కిలి నవ్వులు ఎక్కిలి చెక్కలు ఎప్పుడు మార్చుకుంటారో ఏమో జనాలు. అందరూ తీస్తున్నారు తను తీసుకుంటుందనే ఆలోచన ఎందుకో రాదు. ఇంకా సెలబ్రిటీస్ తీసారంటేనే వావ్ మనం ఎప్పుడు ఆ వీడియోలో ఉండాలి అని ఆలోచిస్తారు. అదే చిన్న యూట్యూబర్ తీసారంటే అమ్మో మా వీడియోలు నువ్వు పెడతావా ఏంటి యూట్యూబ్లో అన్నట్టు చూస్తున్నారు. పేస్ట్ పడతానని చెప్పాను కదండి. ఇందులో టమాటాలు, జీడిపప్పు, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు వేసి గ్రేవీ కోసం అయితే నేను మిక్సీ పట్టాను. టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టాను. ఈ గ్రేవీ అంతా ఉడికించుకోవాలండి ఆయిల్ పైకి తేలే అంతవరకు. ఇంకా మన చిన్న యూట్యూబర్స్ బాధ ఎవరికి అర్థం కాదండి. ఒక చిన్న యూట్యూబర్ బాధ ఒక చిన్న యూట్యూబర్కి అర్థమవుతుంది. ఇంకా ఎవరికి చెప్పినా అర్థం కాదు కదా. ఇంకా మన వీడియోలు అనేది మనం ఎలా ముందుకు వెళ్ళాలి ఆ వీడియోలతోటి అని ఆలోచించుకోవడం తప్ప ఇలాంటి వాళ్ళతోటి, పిచ్చి వాళ్ళతోటి, పిచ్చి మాటలతోటి మనం ఎప్పటికీ భయపడద్దు.
వాళ్ళెవరో అంటారు, వీళ్ళెవరో అంటారు అనేది పక్కకు పెట్టి మన పనేంటో మనం చేసుకొని పోవటం మంచిది కదా. నేను అదే అనుకుంటాను. మీరేమనుకుంటారు అనేది ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ ఆలు కుర్మాలోకి అయితే బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి aloo curma. నేనైతే చాలా బాగా అనిపించింది, నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకొంచెం కర్రీ స్మెల్కే నేను కొంచెం దాచి పెట్టుకున్నా. పిల్లలకి పంపించే దాంట్లో కొంచెం తీసానులేండి, ఒక పూటకి నాకు సరిపోయేటట్టు. అసలు ఎంత బాగుందంటే కర్రీ టేస్ట్ బాగుంది. కర్రీ కూడా మళ్ళీ వచ్చేసరికి కొంచెం ఏమైనా బాక్స్లో తెస్తాడేమో అనుకుంటే తేలేదు. పిల్లలందరూ వేసుకొని తిన్నారంట. పూరీలోకి, రైస్ అంటే బగారా రైస్లోకి అలా వేసుకొని తిన్నారంటే చాలా బాగుందంట. చాలా ఇష్టంగా తిన్నారంట పిల్లలందరూ. మా పెద్ద బాబు అయితే చెప్తున్నాడు. ఇంకా సేమియా అయితే ఉడికేసాయండి. గ్యాస్ అయితే అటువైపు ఆఫ్ చేశాను, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేయాలి కదా, అందుకే కలుపుతున్నాను అటువైపు అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడైతే గ్రేవీ అనేది మంచిగా ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఆయిల్లో మగ్గేదాన్ని బట్టే టేస్ట్ ఉంటుంది ఎప్పుడైనా. ఈ గ్రేవీ అనేది, గ్రేవీ ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది. ఇందులోకైతే మనం ఇంకా పెరుగు వేసుకోవాలండి. ఒక 10 రూపీస్ ప్యాకెట్ పెరుగు వేసుకున్నానండి. మీరు కూడా మీ ఇష్టం ఎంత అంటే ఆయిల్లో కలిసేంతవరకు చిక్కగా కలిపి వేసుకోండి. ఇదైతే నేను ఇలా వేసేస్తున్నాను. ఇంకొంచెం మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి, నాకైతే సరిపోతుంది. ఒక ప్యాకెట్ చిన్న 10 రూపీస్ ప్యాకెట్ అయితే సరిపోతుంది, అంతే వేసాను. మీరు కూడా మీకు నచ్చినంత మీ టేస్ట్కు తగినంత ఈ పెరుగు అయితే వేసుకోండి. బాగా పుల్లగా ఉన్నదైతే వేసుకోవకండి. బాగా పుల్లగా ఉంటే గ్రేవీ అనేది పులుపు వస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటాలు వేసాం కదా, ఇంకా ఆ టమాటాల పులుపు ఈ పెరుగు పులుపు ఎక్కువైందనుకో బాగోదండి టేస్ట్ అయితే. అప్పటికప్పుడు ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదా, అదే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో వీలుంటే కొంచెం బటర్ వేసుకోండి, ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకా పెరుగు అనేది ఈ గ్రేవీలో కలిసేలాగా మంచిగా కలుపుతూ ఇంకా ఆయిల్ పైకి తేలేంతవరకు అయితే ఉడికించుకోండి. చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇంకా ఇందులోకైతే అన్నీ వేసేసుకోవాలి, ఉప్పు, కారము, పసుపు. నేనైతే ఫస్ట్ అయితే ఒకటి మర్చిపోతాను వేయడం. ఏం వేయడం మర్చిపోయాను ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. నాకు కర్రీ అయిపోయేలోపు ఇంకో 20 మినిట్స్ 10 మినిట్స్కి బంద్ చేస్తా అనంగా నాకు గుర్తొచ్చింది. అప్పుడైతే నేను యాడ్ చేశాను. ఏమేయలేదో క్లియర్గా మీకు చూసే ఉంటారు, చూసి చెప్పండి. నేనైతే ఖచ్చితంగా మర్చిపోయినా. నాకు తర్వాత వామ్మో కొంచెం మిస్ అయినా కర్రీ అయితే ఎంత తేడాగా ఉండేది, బాగుండపోయేది. నాకు ఎందుకో అప్పటిదాకా కర్రీ అనేది ఇంకా ఏంటి కలర్ రావట్లేదు, ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుంది అనేసి అనుకుంటున్న తర్వాత తెలిసింది, నేను కర్రీలో ఒకటికి తెలిసింది ఒకటి వేయడం మర్చిపోయా అనేసి. ఇంకా గుర్తొచ్చి ఇంకా అప్పటికప్పుడు వేసాను. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే కొంచెం సేమియా చల్లారాక ఇంకా ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఇంకా ఇలానే కొంచెం డ్రై అయిపోతే ఇంకా పాలు అనేవి ఇరికిపోతాయి, అందుకోసమని ఇంకా ఇలానే చేశాను. టీచర్స్ కూడా ఇలానే చేసుకురమ్మన్నారంట. మరి మిల్క్ మిల్క్ ఉంటే పిల్లలు తినడానికి ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా aloo ముక్కలు అయితే ఇలా కట్ చేసుకున్నా. కొంచెం కొత్తిమీర అన్నీ అయితే ఇంకో ఇలా ఉందండి నా కిచెన్ ప్లాట్ఫామ్ అయితే. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా ఒకవైపు రైస్ కూడా పెట్టుకోవాలి.
ఇంకా ఇప్పుడైతే కారం వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్స్.
ఇంకా ఇందులోకైతే కారం అయితే 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నా అండి. ఇది తక్కువ అంటే మరీ అంత కారం ఏమి ఉండదు, తక్కువనే ఉంటుంది.
ఇంకా కొంచెం సాల్ట్,
సాల్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. Masala 1 tablespoon, garam masala half tablespoon వేసుకొని ఇంకా మంచిగా అయితే మగ్గనిచ్చుకోవాలి.
ధనియాల పౌడర్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి.
ఇంకా ఏమేయలేదో గుర్తు చేయండి, ఏం వేసాను ఏం వేయలేదో అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఒకటైతే వేయడం మర్చిపోయాను, తర్వాత అయితే నాకు గుర్తొచ్చి వేసాను. ఇంకా ఏం వేయలేదనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే గ్రేవీ అయితే మంచిగా మసాలాలు అన్నీ గ్రేవీకి అయితే పట్టేశాయి. ఇంకా ఇప్పుడైతే aloo ముక్కలు వేసుకొని మంచిగా కిందకి మీదకి మంచిగా కలుపుకోండి. కలుపుకున్నాక మంచిగా ఒక 3 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకొని మంచిగా దగ్గర పడిపోయే వరకు ఉడికించుకోండి. లాస్ట్లో అయితే ఇంకా కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం అది ఏంటి మెంతాకు, మెంతి, కసూరి మెంతి వేసుకొని మంచిగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా aloo curma అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకా వాటర్ అయితే వేసేసుకోండి. ఇంకా వాటర్ ఇలా పోసేసుకున్నాక మంచిగా హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే aloo curma అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మంచిగా ఇలా కలుపుతూ నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకుందామంటే కొంచెం రైస్ అవుతుందని ఇంకా నేను పక్కనైతే వేడి నీళ్ళు అయితే పెట్టుకోలేదండి. మీకు వేడి నీళ్ళు పోసుకోండి, తొందరగా అయిపోతుంది. ఎందుకంటే నాకు ఐడియా రాలేదు, ఒక పని వెనక ఒక పని చేస్తూ ఉన్నా కదా, నాకు ఏం అర్థం కాలేదు. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడైతే కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని చూపిస్తున్నాను మీకు. ఇంకా కొంచెం గరం మసాలా ఇప్పుడు వేస్తున్నాను, ఇందాకలో అయితే వేయలేదు. ఇంకా ఇందులో ఏమేయలేదంటే ఇప్పుడైతే వేసానులేండి. పసుపు వేయడం మర్చిపోయాను, మధ్యలో గుర్తొచ్చి వేసాను, వీడియోలో కూడా చూపించడం మర్చిపోయాను. అదేనండి నేను మర్చిపోయింది. ఇప్పుడైతే కసూరి మెంతి అయితే మంచిగా ఇలా నలుపుకొని వేసుకోండి. కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా బాగుందో చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే. ఇంకా aloo curma అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ చదిరాక ఎలా సర్దుకున్నా ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి ఈ వీడియోలో. aloo curma చూడండి, చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉంది కదా. ఇంకా ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం ఇంకా గ్రేవీ అనేది దగ్గర అయిపోతుంది చల్లారే లోపు, ఎందుకంటే ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది మనం పిల్లలకి ఇచ్చే టైంలో. అప్పటికల్లా 11కే వంటలు అయితే కంప్లీట్ అయినాయి. వాళ్ళు 12కి తింటారు, 12కి 12:30కి తింటారు. ఇంకా చల్లారితే బాగా గట్టిగా అయిపోతుంది కర్రీ అనేసి ఇంకా అలాగే ఉంచేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే సూపర్గా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అన్నీ అయితే ఇలా సర్ది అయితే పెట్టుకున్నాను. ఇంకా సేమియా, ఇక్కడ aloo curma, ఇక్కడ వైట్ రైస్, ఇక్కడ పెరుగు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే అన్నీ ప్రిపేర్ చేసి గంటెలు అన్నీ పెట్టేసి రెడీగా ఉంచాను. ఇంకా బ్యాగ్లో అయితే సర్దుకోవడమే. ఇంకా మా సార్ వస్తే బ్యాగ్ అయితే పెట్టేసుకుంటాము. ఇంకా బ్యాగ్ పెట్టేసుకొని ఇంకా రెడీ అయ్యి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము. స్కూల్ అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను. ఇంకా ఒక్కడ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది బైక్ మీద అనేసి నేను కూడా కాలుతున్నాయండి, అవి బాగా వేడివేడిగా ఉన్నాయి. ఇంకా ఇలా అయితే శ్రీ సాయి కృష్ణ నగర్ నుంచి అయితే ఇలా వెళ్ళాలి. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా వైట్ బిల్డింగు, అదే స్కూల్ అండి. Harvest spring leaf school name అయితే. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్కూల్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి అయితే ఎంట్రన్స్. ఇంకా ఇదైతే చిన్న బాబు ఉండే క్యాంపస్, అది పెద్ద బాబు ఉండే క్యాంపస్. ఇంకా ఇక్కడైతే పిల్లలందరూ సెలబ్రేషన్స్కి అయితే చేస్తున్నారు. ఇంకా పిల్లలు వీడియో పెట్టారు. ఇంకా ఇదైతే మా పిల్లల ఫుడ్ ఐటమ్స్. ఇలా అయితే అందరి పిల్లలు ఇలా వండుకొని వచ్చేసారు. ఇంకా అన్ని వీడియోస్ చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా చెప్పండి అందరికీ హాయ్ అండ్ బాయ్ అని కూడా. ఓకే అండి, బాయ్ బాయ్. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.
హాయ్ చెప్పండి రా. ఓకే.